హైదరాబాద్లో అత్యంత ప్రాచీనమైన అద్భుతమైన శక్తిగల టెంపుల్లో ఒకటి ఈ karmanghat hanuman temple అనమాట. సో న్యూ ఇయర్ సందర్భంగా నేనైతే ఈ టెంపుల్లో హనుమాన్ని దర్శించుకోవడానికి అయితే వచ్చాను. ఈ టెంపుల్ జనరల్గా ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చరిత్ర కలిగి ఉందన్నమాట. అంటే కాకతీయ కాలంలో నిర్మించబడ్డ ఈ టెంపుల్ అనమాట. సో ఈరోజు అయితే నేను దర్శనానికి వచ్చాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. And please subscribe to my channel. So ఈరోజు అయితే మనం ఈ టెంపుల్లో వచ్చాం కాబట్టి అన్ని క్లిప్స్ తీయపోయినా కొన్ని క్లిప్స్ అయితే మీకు చూపిస్తాను. Because మనం టెంపుల్లో ఉన్నాం కాబట్టి అన్నీ క్యాప్చర్ చేయలేము. ఇక్కడ చూసారా, ఇక్కడ హనుమంతుడు ధ్యాన రూపంలో ఉన్నారనమాట. సో చుట్టూ వాటర్తోని ఉన్నాయి, లోపలికి అయితే ఇప్పుడు అలౌ లేదు. సో నేనైతే ఈవినింగ్ టైం వచ్చాను. నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ట్యూస్డే సాటర్డే అయితే ఫుల్ రష్గా ఉంటుంది. మనం దేవుడిని దర్శించుకోవడానికి వస్తున్నాం కాబట్టి ఏ రోజు వచ్చామనేది ఇంపార్టెంట్ కాదు. ఫ్రీగా ఉండే టైంలో రండి, మీరు హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. ఫుల్ రష్గా ఉండే రోజుల్లో వస్తే మనకి ప్రాపర్గా దర్శనం అందదనమాట. అలాగే టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవ్వగానే నిజంగా ఒక పాజిటివ్ వైబ్ అనమాట టెంపుల్లో అయితే. ఎంటర్ అవ్వగానే మాకైతే ముందు ఈ ప్రసాదం కనిపించింది. స్పెషల్గా మనము టెంపుల్లో ఏ టెంపుల్లోనైనా పులిహారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ టెంపుల్లో అయితే ఇంకా మేము టేస్ట్ చేయలేదు. సో మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఈ టెంపుల్లో కూడా ఏమేమి ప్రసాదాలు ఉన్నాయో అనేది మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు మనమైతే దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, మేము వచ్చింది ఫైవ్ థర్టీ ఆ టైంలో వచ్చాము. ఫుల్ రష్గా ఉందండి ఈరోజు న్యూ ఇయర్ అని. ఇక్కడ కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరుతాయని జనాల నమ్మకం అండి. ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద హిస్టరీ ఉందన్నమాట. ఈ రోజు వరకు ఎవ్వరూ ఈ టెంపుల్ని అయితే ధ్వంసం చేయలేకపోయారనమాట. సో ఇక్కడ హనుమంతుడు తనే మాట్లాడి ఈ గుడిని తన శక్తుల ద్వారా నిర్మించారు అనేసి ఒక నమ్మకం రాజుకు చెప్పడంతో రాజు ఈ గుడిని నిర్మించారంట. సో అందుకని ఇక్కడికి వచ్చి ఏ కోరికలు కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఇది హైదరాబాద్లో కర్మాన్ ఘాట్ అనే ప్లేస్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. మీరు గూగుల్లో టైప్ చేసిన karmanghat hanuman temple అనేది మీకు చూపిస్తుంది. సో మీరు ఈజీగా రావచ్చు.
ఈ గుడి లోపలే మనకి చాలా రకాల దేవత విగ్రహాలు అయితే మనకి ఉంటాయి. మనం అన్ని దర్శనం చేసుకోవచ్చు. స్పెషల్గా అన్ని రకాల శివలింగాలు అయితే ఉంటాయండి. మనకి ఈజీగా మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట వన్ బై వన్. అలాగే మనకి శివలింగం కూడా బయట ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం చూడండి, అసలు చీకటి పడే కొంది అసలు టెంపుల్ అందాలు అనేది అప్పుడే కనిపిస్తాయి అనమాట. అసలు గోపురాలు కానీ అసలు చాలా బాగున్నాయి. స్పెషల్లీ జనాలతో ఎప్పుడు కిటకిటలాడే టెంపుల్ అండి హైదరాబాద్లోనే. ఇది అత్యంత శక్తివంత టెంపుల్స్లో ఒకటి. మనం కోరుకున్న కోరికలు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా నెరవేరుతాయంట. సో నేనైతే ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈ పవిత్రమైన టెంపుల్కి అయితే దేవుడి దర్శనం కోసం వచ్చాను. మీలో ఎవరైనా సరౌండింగ్లో ఉంటే ఖచ్చితంగా రండి అండ్ విజిట్ చేయండి ఈ టెంపుల్ని.
అండ్ ప్రసాదానికి విషయానికి వస్తే ఇక్కడైతే పులిహార, వడ, పొంగల్ చాలా రకాలు ఉన్నాయి. బట్ మేము ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయి. మాకు మాత్రం పులిహారమే దొరికింది. అండ్ నిజంగా అది కూడా మనకు అదృష్టం ఉండాలండి తినాలని. మాకు ఈరోజు పులిహారమే రాసి పెట్టింది అనుకుంటా. సో మేమైతే పులిహారం తీసుకున్నాం. నిజంగా చాలా టేస్టీగా ఉంది. అఫ్ కోర్స్ పొంగ్ మనకి దేవుడి దగ్గర ప్రసాదం ఏదైనా మనకు టేస్టీగానే అనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు ఎవరికైనా కుదిరితే ఈ టెంపుల్కి వచ్చి హనుమంతుని దర్శనం తీసుకోండి. ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని ఈ న్యూ ఇయర్ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.